హాయ్, హలో, నమస్తే. నేను మీ vasudevan. Rise Indian political survey సంస్థ చేసిన సర్వేలో మచిలీపట్నం లోక్సభ నియోజకవర్గ పరిధిలో నీ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో ప్రస్తుతం ఉన్న స్టేటస్ ఏంటి, ఎవరు గెలవబోతున్నారు ఒకసారి చూద్దాం. గన్నవరంలో టీడీపీకి అనుకూల పవనాలు అండ్ టీడీపీ గెలవబోతోంది. మచిలీపట్నంలో టీడీపీ గెలవబోతోంది, పేర్ని నానిగారి నియోజకవర్గం, మాజీ మంత్రి. గుడివాడలో కీన్ కంటెస్ట్, మరో మాజీ మంత్రి కొడాలి నానిగారి నియోజకవర్గం, రిజల్ట్ కూడా కీన్గానే ఉండబోతోంది. పెడన అవనిగడ్డలో టీడీపీ నుంచున్న జేఎస్పీ జనసేన నుంచున్న డెఫినెట్గా కరెంట్ స్టేటస్ వాళ్ళకి ఇండికేట్ చేస్తుంది, రిజల్ట్ కూడా వాళ్ళకి అనుకూలంగా ఉంది. పెనమలూరులో టీడీపీ అవుట్ రైట్గా గెలవబోతోంది. అలాగే పామర్రు ఎస్సీ నియోజకవర్గంలో కీన్ కంటెస్ట్ ఉండబోతోంది, రిజల్ట్ కూడా అలాగే ఉండబోతోంది. ఇక గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలోకి చూస్తే ఏడు నియోజకవర్గాల్లో తాడికొండ ఎస్సీ నియోజకవర్గంలో కీన్ కంటెస్ట్, ఉండవల్లి శ్రీదేవి వివాదాస్పద ఎమ్మెల్యే, అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న ఎమ్మెల్యే, ప్రస్తుతం ఆవిడ తెలుగుదేశంలోకి వెళ్ళారు. మళ్ళీ ఆవిడ ఇక్కడ నుంచుంటారో లేదో, లేదా బాపట్ల పార్లమెంటు నుంచి పోటీ చేస్తారో మనకి స్పష్టమైన సమాచారం లేదు. సో అక్కడ కీన్ కంటెస్ట్ స్పష్టంగా ఆవిష్కృతమవుతోంది. మంగళగిరిలో చిన్నబాబు గారు అంటే జాతీయ తెలుగుదేశం జాతీయ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి naralokesh నాయుడు గారు మంగళగిరిలో అవుట్ రైట్గా విక్టరీ సాధించబోతున్నారు. తెలుగుదేశానికి పెద్ద సంబరమే ఇది. ప్రత్తిపాడు ఎస్సీ నియోజకవర్గంలో కూడా టీడీపీ గెలవబోతోంది. పొన్నూరులో కూడా టీడీపీ గెలవబోతోంది. తెనాలిలో కీన్ కంటెస్ట్, టీడీపీయా జనసేన ఎవరు నుంచుంటే వాళ్ళకి అనుకూలంగా పవనాలు విసు పవనాలు ఉండబోతున్నాయి. గుంటూరు వెస్ట్లో కీన్ కంటెస్ట్ ఉన్నప్పటికీ టీడీపీకి అనుకూలంగా ఉంది. గుంటూరు ఈస్ట్లో కీన్ కంటెస్ట్ ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. సో ఇది రాజధాని ప్రాంతంలో ఉన్న పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ఎలాంటి రిజల్ట్ రాబోతుందంటే టీడీపీకి అనుకూలంగా అనమాట. ఇక నర్సరావుపేట పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో కనుక చూస్తే పెదకూరపాడు టీడీపీ గెలవబోతోంది, ప్రజెంట్ స్టేటస్ అదే, రిజల్ట్ కూడా అదే. చిలకలూరుపేటలో కూడా మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు గారు ఇక్కడ ఓడిపోయారు. ఆయన ఈసారి ఆయనకే టికెట్ ఇస్తారో లేకపోతే మరెవరికి ఇస్తారో, టీడీపీ అక్కడ గెలవబోతోంది. నరసరావుపేటలో కీన్ కంటెస్ట్ కరెంట్ స్టేటస్ అయితే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలవబోతున్నారు. సత్తెనపల్లి కీన్ కంటెస్ట్ అయితే టీడీపీ గెలవబోతోంది. అంబటి రాంబాబు గారు ఒకవేళ మళ్ళీ పోటీ చేస్తే, ఒకవేళ ఆయన కాకపోయినా ఇంకెవరు నుంచున్నా టీడీపీ అభ్యర్థి కన్నా లక్ష్మణ్ గారు గెలవబోతున్నారు. వినుకొండ కీన్ కంటెస్ట్ టీడీపీ గెలవబోతోంది. గురజాల మాచర్ల మాత్రం కీన్ కంటెస్టే ఇండికేట్ చేస్తుంది. ప్రజెంట్ స్టేటస్ రిజల్ట్ కూడా అలాగే ఇండి ఇండికేట్ చేస్తుంది. అంటే యరపతినేని శ్రీనివాసరావు గారి కాన్స్టిట్యున్సీ, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో ఒక రకంగా ఉత్కంఠ అయితే నెలకొంటుంది. ఇక బాపట్ల పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలోకి వస్తే వేమూరు ఎస్సీ నియోజకవర్గంలో టీడీపీ కరెంట్ స్టేటస్ అదే, ట్రెండింగ్ అదే, గెలవబోయేది కూడా అదే. మేరుగు నాగార్జున గారి నియోజకవర్గం మంత్రి. అలాగే బాపట్లలో కీన్ కంటెస్ట్ ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీ, ఇది కోన ప్రభాకర్రావు గారి తనయుడు, ఆయన స్పీకర్ ఉప స్పీకర్ ఉపసభాపతిగా చేశారు కోన రఘుపతి గారి నియోజకవర్గం. ఆయనకి టికెట్ ఇచ్చినా ఇంకెవరికి ఇచ్చినా అక్కడ వైఎస్ఆర్సీపీయే గెలవబోతోంది. రేపల్లె, పరుచూరు, అద్దంకి టీడీపీ ఈ మూడు సెగ్మెంట్లో బ్రహ్మాండంగా గెలవబోతోంది. ఇండికేషన్ అదే, కరెంట్ స్టేటస్ అదే, అండ్ రిజల్ట్ కూడా అదే. చీరాల వచ్చేప్పటికి కీన్ కంటెస్ట్ సజెస్ట్ చేస్తుంది, రిజల్ట్ కానీ ప్రజెంట్ స్టేటస్ కానీ రిజల్ట్ కానీ. సంతనూతలపాడు ఎస్సీ నియోజకవర్గంలో కీన్ కంటెస్ట్ ఉన్నప్పటికీ టీడీపీ గెలవబోతోంది. ఇది సో ఇక్కడ వైఎస్ఆర్సీపీకి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఇక్కడ ఉండబోతోందని అది అర్థమవుతుంది బహుశా. అందుకనే ఉండవల్లి శ్రీదేవి చాలా క్యాలిక్యులేటెడ్గా అక్కడ నుంచి ఎంపీ టికెట్ కోసం టీడీపీ నుంచి ట్రై చేస్తున్నారు. ఇక ఒంగోలు గనక చూస్తే ఒంగోలు పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఒక మాట చూద్దాం. ఎర్రగొండపాలెం ఎస్సీ నియోజకవర్గంలో కీన్ కంటెస్ట్ ఉన్న వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. ఇక్కడ అభ్యర్థిగా చంద్రశేఖర్ గారు చాలా పవర్ఫుల్ ఆరేటర్, ఆయన తను దాన్ని ప్రూవ్ చేసుకున్నారు, ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయి. దర్శి కీన్ కంటెస్ట్ ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. ఒంగోలులో మాత్రం టౌన్లో టీడీపీ గెలవబోతోంది. ఒంగోలు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వాసు అంటారు ఆయన్ని, ఆయన పోటీ చేస్తున్నారో లేదో తెలియదు కానీ అక్కడైతే టీడీపీ గెలుస్తుంది. కొండపి ఎస్సీ నియోజకవర్గంలో కీన్ కంటెస్ట్ ఉన్నప్పటికీ టీడీపీ గెలుస్తుంది. అలాగే మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి ఈ మూడు నియోజకవర్గాల్లో కీన్ కంటెస్ట్ ఇప్పుడు సజెస్ట్ చేస్తున్నా కూడా కరెంట్ స్టేటస్ మూడు నియోజకవర్గాల్లో కూడా టీడీపీ గెలవబోతుంది. అంటే ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గంలో టీడీపీ విజయ ఢంకా మోగించబోతోంది అనేది స్పష్టం. ఇక నెల్లూరు పార్లమెంట్ సెగ్మెంట్ గురించి చూస్తే కనుక నెల్లూరు పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో కందుకూరులో వైఎస్ఆర్సీపీ అవుట్రైట్గా గెలవబోతోంది. మానుగుంట మహీధర్ రెడ్డి గారు బహుశా ఆయనకి ఇస్తారు టికెట్ అనుకుంటున్నారు. ఆయన కాకుండా ఎవరికి ఇచ్చినా సరే వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. కావలి అంటే కందుకూరు గురించి చెప్పాల్సి వస్తే మానుగుంట మహీధర్ రెడ్డి గారు చాలా సీనియర్ లీడర్. ఆయనకిచ్చినా ఇంకెవరికి ఇచ్చినా వైఎస్ఆర్సీపీ అక్కడ గెలుస్తుంది. దివి శివరాం గారు మాజీ ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే, అక్కడి నుంచి రెండుసార్లు గెలిచారు, సీనియర్ టీడీపీ నాయకులు, వారి స్వ సొంత నియోజకవర్గం. ఇలాగే కావలిలో నువ్వు ఆత్మకూరులోను కీన్ కంటెస్ట్ ఉంది కరెంట్ స్టేటస్, కానీ టీడీపీ గెలిచే అవకాశాలు స్పష్టంగా మెరుగ్గా ఉన్నాయి. కొవ్వూరులో కీన్ కంటెస్టే, ఇప్పుడిప్పుడే ఏం చెప్పలేని పరిస్థితి, రిజల్ట్ కూడా అలాగే ఉండబోతోంది. నెల్లూరు సిటీలో టీడీపీఏ గెలిచే అవకాశాలు ఉన్నాయి, బహుశా నారాయణ గారు నుంచి ఉంటారేమో మాజీ మంత్రి. నెల్లూరు రూరల్లో కీన్ కంటెస్ట్ ఉన్న టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉదయగిరిలో కీన్ కంటెస్టే, రిజల్ట్ అదే ఉంది, ప్రజెంట్ సిచ్యుయేషన్ కూడా అలాగే ఉంది. సో ఇది నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించి. ఇక తిరుపతి పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించి రైస్ ఏం చెప్తోందంటే, రైస్ సర్వే సంస్థ తిరుపతిలో నువ్వు తిరుపతిలో టౌన్ అంటే Tirupati M L A keen contest suggest చేస్తుంటే టీడీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సర్వేపల్లిలో కీన్ కంటెస్ట్ కానీ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. సూళ్లూరుపేట ఎస్సీ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కరెంట్ స్టేటస్ అదే, గెలిచేది కూడా వైఎస్ఆర్సీపీ. వెంకటగిరి కీన్ కంటెస్ట్ ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. అండ్ గూడూరు ఎస్సీ నియోజకవర్గంలో కీన్ కంటెస్ట్ ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. శ్రీకాళహస్తిలో కీన్ కంటెస్ట్ ఉన్నప్పటికీ టీడీపీ గెలుస్తుంది. సత్యవేడు ఎస్సీ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కరెంట్ స్టేటస్ అదే, గెలిచేది కూడా వైఎస్ఆర్సీపీ. సో తిరుపతి చాలా ఫేవరబుల్గా ఉంది. తిరుపతి లోక్సభ నియోజకవర్గ పరిధిలో వైఎస్ఆర్సీపీకి అనుకూల ఫలితాలు రావచ్చు. ఇక చిత్తూరు కనుక చూస్తే చంద్రగిరి కీన్ కంటెస్ట్, చంద్రబాబు నాయుడు గారి మొదట పోటీ చేసి అసెంబ్లీలోకి అడుగుపెట్టింది ఈ నియోజకవర్గమే చంద్రగిరి. అక్కడ కీన్ కంటెస్ట్ ఉంది, వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి తనయుడు నుంచి ఉంటారు, మరి ఇంకెవరికి కొత్త వారికి అవకాశం ఇస్తారు అక్కడ. ఇక నగరి మాజీ నగరి నియోజకవర్గానికి కనుక చూస్తే మంత్రి రోజా గారు ప్రస్తుతం రిప్రజెంట్ చేస్తున్న నియోజకవర్గం. అక్కడ ఆవిడ she is going to lose the ground if at all ఆవిడ నుంచున్న మరెవరి నుంచున్న కీన్ కంటెస్ట్ ఉంది, టీడీపీకి అనుకూలంగా ఉంది. గంగాధర నెల్లూరు ఎస్సీ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కరెంట్ స్టేటస్ వారికి అనుకూలంగా ఉంది, కీన్ కంటెస్ట్ అనే కన్నా కూడా రిజల్ట్ కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. చిత్తూరులో కీన్ కంటెస్ట్ ప్రస్తుతం టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. పూతలపట్టు ఎస్సీ నియోజకవర్గంలో కీన్ కంటెస్ట్, రిజల్ట్ కూడా కీన్ కంటెస్టే ఉంది. పలమనేరు, కుప్పం రెండు చోట్ల టీడీపీ కరెంట్ స్టేటస్ టీడీపీయే, గెలిచేది కూడా టీడీపీయే. కుప్పం ఇక చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గం, అంటే ఆయన గెలుస్తూ వస్తున్న నియోజకవర్గం. సో వైసీపీ పప్పులు ఇక్కడ ఏం ఉడకం అనేది స్పష్టంగా అర్థమవుతుంది. చిత్తూరులో మొత్తానికి టీడీపీ తన హవా కొనసాగించే అవకాశం ఉంది. సో ఇదండి ఇప్పటివరకు మనం చూస్తే గనక ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు పార్లమెంట్ సెగ్మెంట్స్లో ఎవరెవరు గెలవబోతున్నారు అనేది, అసెంబ్లీ సెగ్మెంట్స్లో, పార్లమెంట్ పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఎవరెవరు గెలవబోతున్నారు అనేది.